Hi అండి, ఈరోజు ప్రోటీన్ పుష్కలంగా ఉండే కూర అయితే నేను చేస్తున్నానండి. చికెనో మటనో అనుకున్నారా? ఆ రేంజ్లోనే ఉంటుందండి. చూపిస్తాను రండి. నాటు పుట్టగొడుగులండి, చూసారు కదా, ఇవి అన్ని వేళలా మనకు దొరకవు, సీజనల్గా దొరికేవండి. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తినవలసిందేనండి. ఇందులో హై ప్రోటీన్, హై ఫైబర్ అనేది ఉంటుంది కదా, దొరికినప్పుడు ఖచ్చితంగా వండుకుని తినమంటారు. ఇవైతే బాగా శుభ్రం చేసుకోవాలండి. దీని నిండా మట్టి అనేది ఉంటుంది కదా, బాగా శుభ్రం చేసుకున్నాను. ఇవి కొంచెం సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టాను ఇలాగా. ఇగో చూసారు కదా, ఇలా మనకి బుడగల్లో ఉన్నవే తీసుకోవాలండి. ఇలాగా విడిపోయినవి తీసుకోకూడదు, ఎందుకంటే ఈ లోపల ఈ లేయర్ లేయర్లో నల్లగా చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయన్నమాట. అందుకని ఇలా పువ్వు అయిపోయిన దాన్ని వండుకోరు, ఇలా మొగ్గగా ఉన్నదాన్నే వండుకుంటారు. ఇలా క్లీన్ చేసుకుని ఇప్పుడు కూర రెడీ చేసుకుందాం. చూసారు కదండి, పుట్టగొడుగులు అయితే ఇలాగా క్లీన్ చేసుకున్నామండి. నాటు పుట్టగొడుగులు దొరికినప్పుడు మాత్రం వదులుకోకూడదండి, ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండే. మామూలుగా హైబ్రిడ్ పుట్టగొడుగులు అయితే మనకి ఎక్కడ ఎప్పుడైనా దొరుకుతాయి, కానీ ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ అయితే మరి వర్ణించలేము అనమాట. చికెన్ మటన్తో సమానంగా ఉంటుంది, అంత బాగుంటది. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇది జారిపోతుంది, ఉండమ్మా. మష్రూమ్ కర్రీకి అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఉల్లిపాయలు అవి కట్ చేసుకున్నాం. ఇప్పుడు కూర అయితే వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కొంచెం గిన్నె పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. నూనె కాగిపోయింది కదండి, ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాం అండి. వేసుకుని వేపుకుందాం.
శైలజ గారు, నాటు పుట్టగొడుగులు ఎక్కడ దొరికాయి మీకు?
మాకు దొరకలేదండి బాబు, తెలిసిన వాళ్ళు పొలంలో తీసుకొచ్చారు.
ఆ, అవునా? ఈ టైంలో దొరకవు కదా మనకి, వర్షాకాలం అప్పుడు దొరుకుతాయి కదా.
అవును, మొన్న వర్షం పడిందా, చినుకులు పడ్డాయా, అక్కడ వాళ్ళ పొలంలో దొరికినాయి అంట, తీసుకొచ్చారనమాట.
ఉమ్. చపాతీల్లో గట్రా చాలా బాగుంటాయి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు వేసుకున్నాం కదండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు పుట్టగొడుగులు వేసుకుందాం. ఇందులో చాలండి, ముక్కలు చేసుకున్న పుట్టగొడుగులు వేసుకుందాం. ఈ పుట్టగొడుగులో వాటర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ అది వేస్తే వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకుందాం. పొయ్యి చిన్న మంట మీద పెట్టుకుని మూత అయితే పెట్టుకుందామండి, మగ్గుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇదిగో చూసారా, వాటర్ వచ్చింది.
ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నానండి. జీలకర్ర పొడి వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కారం. ఈ పుట్టగొడుగుల కూరలోనండి మనం మసాలాలు అనేవి ఎక్కువ యాడ్ చేసుకోవసరం లేదండి. అల్లం వెల్లుల్లి ముద్దతో వండుకున్నా మనకు చాలా టేస్ట్గా ఉంటది. కాకపోతే మనకి చికెన్ మటన్ టేస్ట్ ఆ రేంజ్ లో రావాలంటే కొంచెం మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. కొంచెం మసాలా వేస్తున్నాను. ఈ పుట్టగొడుగులకి అన్నిటికి మనం మసాలా, అల్లం వెల్లుల్లి ముద్ద, కారం, ఉప్పు అన్ని పట్టే కదండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం. మరీ ఎక్కువ అక్కర్లేదండి, తొందరగా ఉడికిపోతాయి. ఈ టైంలోనే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకుందాం. అన్నీ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుని ఒక్క పది నిమిషాలు కనుక ఉడకపెట్టేసుకుంటే అయిపోతుంది.
శైలజ గారు, కొన్ని బాటిల్స్ మీద నేమ్స్ ఉన్నాయి, కొన్ని దాని మీద లేవేటండి?
అంటే వీటికి నేను నేమ్స్ తీసాను, దానికి తీయలేదన్నమాట.
ఎలాగొచ్చాయి?
అంటే గోరువెచ్చని వాటర్లో కొంచెం వెనిగర్ వేసి డిప్ చేస్తే అది మీకు అవన్నీ వచ్చేస్తాయి పేర్లు. ఈ గాజు సీసాల మీద, గాజు వస్తువుల మీద ప్రింట్స్ అనేవి ఉంటాయి కదండి, అవి ఈజీగా ఇలాగా వేడి నీళ్ళు కొంచెం వెనిగర్ వేసి డిప్ చేస్తే వచ్చేస్తాయండి. రిమూవ్ చేసుకోవచ్చు ఈజీగా.
టిప్ చాలా బాగుంది, ఫాలో అవ్వండి.
కూర దగ్గరికి అయ్యి ఉంటది కదండి, ఒకసారి చూద్దాం. నాటు పుట్టగొడుగుల కూర బా
గుమగుమలాడిపోతుంది.
రండి తినేద్దాం.
అదే
రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకుందాం. శైలజ గారు నాటు పుట్టగొడుగుల కూర చూసారా? ఇది మాత్రం ఇప్పుడు రైస్లోకి చేశానండి. అదే చపాతీలోకి బిర్యానీలోకి అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ పడతాయి. అది కుర్మా టైప్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి దాంట్లోకి అయితే. ఇది రైస్లోకి కాబట్టి నేను ఈ విధంగా చేశాను, ఎక్కువ మసాలా అది వేయకుండా చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉందో చెప్పండి.
మీరు ఎప్పుడు ఇస్తారని నేను చూస్తున్నాను. మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది.
కొంచెం రైస్ తెస్తాను, రైస్ తినండి.
కానీ చాలా బాగుంది. మనకి చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంది. రైస్లోకి చపాతీలోకి టేస్ట్ మీకు స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాగుంది.